హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. క్యారెట్ ఇడ్లీ అండి విత్ కొబ్బరి చట్నీ అండి. చాలా టేస్టీ ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయండి, చాలా స్మూత్గా కూడా వస్తాయండి ఇడ్లీలు అనేవి. మార్నింగ్ హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేశాననే ఫీల్ ఉంటుందండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇడ్లీ పిండి తీసుకున్నానండి. ఇడ్లీ పిండిలో క్యారెట్, తురిమిన క్యారెట్ వేసుకుంటున్నానండి. నేనైతే 2 క్యారెట్స్ యాడ్ చేసుకున్నానండి. మీ ఇష్టం అండి, యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్లు. నేనైతే ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నానండి. హెల్దీ, ముందే చెప్పాను కదండి హెల్దీగా అని చెప్పేసి, పిల్లలు పెట్టినా ఎవరికి పెట్టినా చాలా ఈజీగా హెల్దీగా తిన్నామనే ఫీల్ ఉంటుందండి. నేను ఆల్రెడీ ఉప్పు అయితే వేసానండి, అందుకే ఉప్పు యాడ్ చేసుకోవట్లేదండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ మీరు యాడ్ చేసుకోండి. నేను తిక్కుకుందనేసి వాటర్ యాడ్ చేశానండి. ఓకే అండి, ప్లేట్లో ఇడ్లీ ప్లేట్లో చూడండి, నేను వేసుకొని చూపిస్తున్నాను. అలాగే అన్ని ప్లేట్లు అంటే వేసుకోండి. ఇడ్లీ పాత్ర పెట్టి అందులో వాటర్ యాడ్ చేసి ఒక్కో ప్లేట్ని మనం పెట్టుకోవడమేనండి. మీకు ఎన్ని ప్లేట్స్ కావాలంటే అన్ని ప్లేట్స్ పెట్టుకోండి. ఇవన్నీ మామూలు ఇడ్లీ అయితే నార్మల్ ఇడ్లీ 5 మినిట్స్లో, వితిన్ 5 మినిట్స్లో ఉడికిపోద్దండి. ఇదైతే ఒక 7 మినిట్స్ 8 మినిట్స్ అయితే టైం పడుతుందండి. అది ఉడికేలోపలికి మనం కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేశానండి. ఇదనేది చట్నీకి అండి, కొబ్బరి చట్నీకి పక్కనే చేస్తున్నానండి. పచ్చిమిర్చి కొంచెం వేగినాక ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఫస్టే మనము పచ్చిమిర్చి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే యూజ్, చట్నీ చాలా టేస్టీ ఉంటుందండి. తర్వాత కొబ్బరి ముక్కలు వేసి చూడండి ఫ్రై చేస్తున్నాను. పచ్చి కొబ్బరి అనేది చట్నీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి కొబ్బరి అనేది కొంచెం కలర్ మాడితే చాలండి. ఈ లోపల ఫ్రై అయిపోయండి ఇవి. ఇడ్లీ చూసుకుందామండి. ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. మనం ఈ ఇడ్లీ తీసే లోపలికి అవన్నీ చల్లారుతాయండి కొబ్బరి ముక్కలు. ఇడ్లీ తీసి చూపిస్తున్నాను చూడండి, ఏం వండుకోవండి, చాలా మెత్తగా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చూడండి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో. ఓకే అండి, ఇప్పుడు చల్లారిపోయండి. ఈలోపు మనము కొబ్బరి చట్నీ వేసుకుందామండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ పట్టి చూడండి చాలా మెత్తగా చేసుకోవాలండి. మరీ అంత మెత్తగా అవసరం లేదు, అలా అని బరగ్గా కాకుండా చూడండి కంటైనర్స్ చూపిస్తున్నాను, అలా యాడ్ చేసుకోండి. అలా మిక్సీ వేసుకుని చాలండి. సేమ్ అదే కడాయిలో నేను 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ యాడ్ చేసి పోపులు యాడ్ చేశానండి. ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కరివేపాకు అండి పోపుకి. ఇవి ఉంటే చాలండి, చట్నీ చాలా టేస్టీగా వస్తుందండి. చట్నీ అనేది పోపు అనేది చూడండి ఫ్రై అయిపోయింది. పోపు ఎప్పుడైనా ఇలా ఫ్రై అవ్వాలండి మంచిగా.
పోపు చట్నీలోకి యాడ్ చేస్తానండి నేను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీ అయిన కొబ్బరి చట్నీ అండ్ హెల్దీ అయిన Carrot idli recipe ready అయిపోయింది.